Champions Trophy league దశను టీమిండియా అద్భుతంగా ముగించింది. ఆదివారం జరిగిన తమ చివరి లీగ్ మ్యాచ్లో టీమిండియా అదరగొట్టింది. న్యూజిలాండ్పై సూపర్ విక్టరీతో సగర్వంగా సెమీఫైనల్లోకి అడుగుపెట్టింది. అంతేకాకుండా ఇరవై ఐదేళ్ల క్రితం Champions Trophy ఫైనల్లో న్యూజిలాండ్ చేతిలో ఎదురైన ఓటమికి టీమిండియా గట్టిగా రివెంజ్ తీర్చుకుంది. ఈ మ్యాచ్లో ఏకంగా నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగిన టీమిండియా కివీస్ బ్యాటర్లను ఉక్కిరిబిక్కిరి చేసింది. ముఖ్యంగా మన మిస్టరీ స్పిన్నర్ Varun Chakravarthy అయితే న్యూజిలాండ్ బ్యాటర్లను ఓ ఆట ఆడేసుకున్నాడు. ఇన్ని రోజులు బెంచ్పై కూర్చొని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసింది ఇందుకోసమే అన్నట్టుగా బీభత్సం సృష్టించాడు వరుణ్. లేక లేక వచ్చిన అవకాశాన్ని రెండు చేతుల్లో గట్టిగా ఒడిసి పట్టుకుని రెచ్చిపోయాడు. దీంతో కేన్ మామ పోరాడినా కివీస్కు ఫలితం లేకపోయింది. అంతకుముందు జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అద్భుతంగా ఆపద్బాంధవుడి ఇన్నింగ్స్ ఆడిన Shreyas Iyer టీమిండియాను ఆదుకున్నాడు. మన జట్టు మంచి స్కోర్ సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. అతనికి అక్షర్ పటేల్ సహకరించగా చివర్లో హార్దిక్ పాండ్యా విలువైన పరుగులు జోడించాడు. మన టీం ఆల్రౌండ్ ప్రదర్శన ముందు New Zealand pacer Matt Henry ఐదు వికెట్ల ప్రదర్శన వృధా అయింది. మొత్తంగా మ్యాచ్ ఎలా జరిగిందనే విషయం గురించి మాట్లాడుకుంటే వరుసగా పదమూడవ వన్డే మ్యాచ్లోనూ టాస్ ఓడిన టీమిండియా న్యూజిలాండ్ కోరిక మేరకు ముందుగా బ్యాటింగ్ చేసింది. కాగా Rohit sharma కెప్టెన్సీలోని టీమిండియా వరుసగా పది వన్డే మ్యాచ్ల్లో టాస్ ఓడింది. దీంతో అంతర్జాతీయ వన్డే క్రికెట్లో వరుసగా అత్యధిక మ్యాచ్ల్లో టాస్ ఓడిన కెప్టెన్ల జాబితాలో రోహిత్ మూడో స్థానంలో నిలిచాడు. ఈ మ్యాచ్లో టీమిండియా తమ ప్లేయింగ్ లెవెన్లో ఒక మార్పు చేసింది. పేసర్ హర్షిత్ రాణా స్థానంలో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని తుది జట్టులోకి తీసుకుంది. ఈ నిర్ణయం టీమిండియాకు బాగా కలిసొచ్చింది. అలాగే ఈ మ్యాచ్లో టీమిండియా ఏకంగా నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగింది. అయితే బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియాను న్యూజిలాండ్ పేసర్లు ఆరంభంలోనే గట్టి దెబ్బతీశారు. మ్యాట్ హెన్రీ, కైల్ జేమిసన్ వరుస ఓవర్లలో వికెట్లు తీయడంతో ముప్పై పరుగులకే టాప్ త్రీ వికెట్లు కోల్పోయిన టీమిండియా కష్టాల్లో పడింది. సూపర్ ఫామ్లో ఉన్న శుభ్మన్ గిల్ను ఇన్నింగ్స్ మూడో ఓవర్లోనూ మ్యాట్ హెన్రీ లెగ్ బైస్లో అవుట్ చేశాడు. కాగా గిల్ ఈ మ్యాచ్లో రెండు పరుగులే చేశాడు. ఓ సిక్స్ ఓ ఫోర్ కొట్టి మంచి టచ్లో కనిపించిన Rohit sharma ను ఆరో ఓవర్లో కైల్ జేమిసన్ అవుట్ చేశాడు. పదిహేడు బంతులు ఎదుర్కొన్న రోహిత్ పదిహేను పరుగులే చేశాడు. ఆ తర్వాతి ఓవర్లోనే మరోసారి చెలరేగిన హెన్రీ మూడు వందల వన్డే మ్యాచ్ ఆడుతున్న కోహ్లీని పదకొండు పరుగులకే అవుట్ చేశాడు. కోహ్లీ ఇచ్చిన క్యాచ్ను డైవ్ చేసి గ్లెన్ ఫిలిప్స్ అద్భుతంగా అందుకున్నాడు. కాగా ఈ మ్యాచ్తో ఇంటర్నేషనల్ వన్డే క్రికెట్లో విరాట్ కోహ్లీ మూడు వందల మ్యాచ్లు పూర్తి చేసుకున్నాడు. దీంతో ఈ ఘనత సాధించిన ఏడవ భారత ఆటగాడిగా నిలిచాడు. మొత్తంగా చూసుకుంటే ఇరవై రెండవ ఆటగాడిగా నిలిచాడు. అయితే ముప్పై పరుగులకే టాప్ త్రీ వికెట్లు కోల్పోయిన కష్టాల్లో పడిన భారత జట్టును Shreyas Iyer, అక్షర్ పటేల్ ఆదుకున్నారు. వీరిద్దరు కలిసి నాలుగో వికెట్కు నూట ముప్పై ఆరు బంతుల్లో తొంభై ఎనిమిది పరుగులు జోడించారు. ఈ క్రమంలోనే జట్టు స్కోర్ను వంద పరుగులు దాటించారు. ఈ క్రమంలోనే న్యూజిలాండ్పై తనకున్న సూపర్ రికార్డును కొనసాగిస్తూ Shreyas Iyer హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేల్లో అయ్యర్కి ఇది ఇరవై రెండో హాఫ్ సెంచరీ. అయితే సెంచరీ వైపుగా సాగుతున్న వీరి భాగస్వామ్యాన్ని స్పిన్నర్ రచిన్ రవీంద్ర ముప్పై ఓవర్లో విడదీశాడు. మూడు ఫోర్లు ఒక్క సిక్స్తో అరవై ఒక్క బంతుల్లో నలభై రెండు పరుగులు చేసిన అక్షర్ పటేల్ను అవుట్ చేశాడు. దీంతో నూట ఇరవై ఎనిమిది పరుగులకే టీమిండియా నాలుగు వికెట్లు కోల్పోయింది. అనంతరం కేఎల్ రాహుల్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన శ్రేయస్ జట్టు స్కోర్ను నూట డెబ్బై పరుగులు దాటించాడు. నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో తొంభై ఎనిమిది బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసిన Shreyas Iyer విలియం హోర్కి వేసిన ముప్పై ఏడో ఓవర్లో అవుట్ అయ్యాడు. దీంతో నూట డెబ్బై రెండు పరుగులకు టీమిండియా సగం వికెట్లు కోల్పోయింది. ఆ కాసేపటికే ఇరవై మూడు పరుగులు చేసిన రాహుల్ను స్పిన్నర్ షాట్నర్ పెవిలియన్ చేర్చాడు. దీంతో నూట ఎనభై రెండు పరుగులకు భారత్ ఆరు వికెట్లు కోల్పోయింది. అనంతరం హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా కలిసి టీమిండియా స్కోర్ను రెండు వందల ఇరవై పరుగులు దాటించారు. అయితే మరోసారి చెలరేగిన మ్యాట్ హెన్రీ నలభై ఆరు ఓవర్లో పదహారు పరుగులు చేసిన జడేజాను అవుట్ చేశాడు. డెత్ ఓవర్లలో దాటిగా బ్యాటింగ్ చేసిన హార్దిక్ పాండ్యా కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అయితే మ్యాట్ హెన్రీ వేసిన చివరి ఓవర్లో భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. మొత్తంగా నలభై ఐదు బంతులు ఎదుర్కొన్న హార్దిక్ పాండ్యా నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఐదు పరుగులు చేశాడు. ఇన్నింగ్స్ చివరి బంతికి ఐదు పరుగులు చేసిన షమీ కూడా అవుట్ అయ్యాడు. చివరి ఓవర్లో మ్యాట్ హెన్రీ రెండు వికెట్లు తీశాడు. మొత్తంగా నిర్ణీత యాభై ఓవర్లలో భారత జట్టు తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. New Zealand pacer Matt Henry ఐదు వికెట్లతో చెలరేగాడు. దీంతో Champions Trophy చరిత్రలో ఇండియాపై ఐదు వికెట్లు తీసిన మొదటి బౌలర్గా నిలిచాడు. అలాగే Champions Trophy చరిత్రలో న్యూజిలాండ్ తరపున అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు నమోదు చేసిన రెండో బౌలర్గా నిలిచాడు. మిగతా కివీస్ బౌలర్లు Jamieson, William Horky, Santner, Rachin Ravindra తలా వికెట్ తీశారు. అనంతరం రెండు వందల యాభై పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన న్యూజిలాండ్ నలభై తొమ్మిది పరుగులకే ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. రచిన్ రవీంద్ర ఆరు పరుగులు మాత్రమే చేసి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుటయ్యాడు. రచిన్ రవీంద్ర ఇచ్చిన క్యాచ్ను బౌండరీ లైన్ వద్ద అక్షర్ పటేల్ డైవ్ చేసి చక్కగా అందుకున్నాడు. ఆ కాసేపటికే ఇరవై రెండు పరుగులు చేసిన మరో ఓపెనర్ will యంగ్ను Varun Chakravarthy అద్భుత బంతితో క్లీన్ బౌల్ చేశాడు. ఇలాంటి సమయంలో కేన్ విలియమ్సన్, డారెల్ మిచెల్ కలిసి మూడో వికెట్కు మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కానీ మన స్పిన్నర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో నిదానంగా పరుగులు చేశారు. ఒకానొక దశలో చాలాసేపు బౌండరీనే రాలేదు. మొత్తంగా వీరిద్దరు కలిసి ఎనభై రెండు బంతులు ఎదుర్కొని నలభై నాలుగు పరుగులు మాత్రమే జోడించారు. ఒక్క ఫోర్తో ముప్పై ఐదు బంతుల్లో పదిహేడు పరుగులు మాత్రమే చేసిన డారెల్ మిచెల్ను ఇరవై ఆరో ఓవర్లో chinaman spinner Kuldeep Yadav leg బైస్లో వచ్చేశాడు. దీంతో తొంభై మూడు పరుగులకు కివీస్ మూడు కీలక వికెట్లు కోల్పోయింది. అనంతరం టామ్ లాథమ్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన విలియమ్సన్ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేల్లో విలియమ్సన్కి ఇది నలభై ఏడో హాఫ్ సెంచరీ. అనంతరం విలియమ్సన్, లాథమ్ కలిసి నాలుగో వికెట్కు నలభై పరుగులు జోడించారు. పద్నాలుగు పరుగులు చేసిన లాథమ్ను ముప్పై మూడో ఓవర్లో జడేజా అవుట్ చేశాడు. కాసేపటి తర్వాత Varun Chakravarthy వరుస ఓవర్లలో పన్నెండు పరుగులు చేసిన గ్లెన్ ఫిలిప్స్ రెండు పరుగులు చేసిన బ్రాస్వెల్ను లెగ్ బైస్లో పెవిలియన్ చేర్చాడు. నిజానికి బ్రాస్వెల్కి వేసిన బంతి స్టంప్స్ మిస్ అయింది. కానీ బ్రాస్వెల్ రివ్యూకి వెళ్ళకపోవడం టీమిండియాకు కలిసి వచ్చింది. అయితే ఒకవైపు వికెట్లు పడుతున్నప్పటికీ విలియమ్సన్ మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. కానీ వరుసగా వికెట్లు పడడానికి తోడు పరుగులు రాకపోవడంతో విలియమ్సన్పై ఒత్తిడి పెరిగింది. దీంతో స్కోర్ బోర్డులో వేగం పెంచేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే అక్షర్ పటేల్ వేసిన నలభై ఒకటో ఓవర్లో ముందుకు వెళ్లి ఆడేందుకు ప్రయత్నించి స్టంప్ అవుట్ అయ్యాడు. దీంతో నూట అరవై తొమ్మిది పరుగులకు కివీస్ ఏడు వికెట్లు కోల్పోయి ఓటమి అంచున నిలిచింది. నూట ఇరవై బంతులు ఎదుర్కొన్న విలియమ్సన్ ఏడు ఫోర్లతో ఎనభై ఒక్క పరుగులు చేశాడు. అనంతరం నలభై ఐదో ఓవర్లో మిస్టరీ స్పిన్నర్ Varun Chakravarthy రెండు వికెట్లు తీశాడు. ఇరవై ఎనిమిది పరుగులు చేసిన శాంట్నర్తో పాటు రెండు పరుగులు చేసిన మ్యాట్ హెన్రీ ఒకే ఓవర్లో అవుట్ అయ్యారు. దీంతో Varun Chakravarthy ఐదు వికెట్లను కూడా పూర్తి చేసుకున్నాడు. మొత్తంగా తన పది ఓవర్ల కోటాలో నలభై రెండు పరుగులు ఇచ్చిన Varun Chakravarthy ఐదు వికెట్లు తీశాడు. ఈ క్రమంలో ఐసీసీ Champions Trophy చరిత్రలో అరంగేట్ర మ్యాచ్లోనే అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు నమోదు చేసిన రెండో బౌలర్గా రికార్డు నెలకొల్పాడు. భారత్ తరఫున చూసుకుంటే కూడా రెండో బౌలర్గా నిలిచాడు. మొత్తంగా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ రెండు వందల ఐదు పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో మ్యాచ్లో భారత జట్టు నలభై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. భారత బౌలర్లలో Varun Chakravarthy ఐదు వికెట్లకు తోడు కుల్దీప్ యాదవ్ రెండు, జడేజా, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా తలో వికెట్ తీశారు. తొమ్మిది వికెట్లు స్పిన్నర్లే తీయడం గమనార్హం. వరుణ్ చక్రవర్తికి player of the match award దక్కింది. ఈ విజయంతో రెండు వేలవ సంవత్సరంలో Champions Trophy ఫైనల్లో న్యూజిలాండ్ చేతుల్లో ఎదురైన ఓటమికి టీమిండియా ఇరవై ఐదేళ్ల తర్వాత ప్రతీకారం తీర్చుకుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ విజయంతో లీగ్ దశను భారత జట్టు ఓటమి లేకుండా ముగించి గ్రూప్ ఏ నుంచి టాప్ ప్లేస్లో నిలిచింది. రెండు గ్రూప్ల నుంచి చూసుకున్న లీగ్ దశలో ఆడిన మూడు మ్యాచ్ల్లో గెలిచిన ఏకైక జట్టుగా టీమిండియా నిలిచింది. గ్రూప్ ఏ నుంచి భారత్, న్యూజిలాండ్, గ్రూప్ నుంచి సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు సెమీఫైనల్ చేరాయి. గ్రూప్ ఏ నుంచి మొదటి స్థానంలో నిలిచిన టీమిండియా గ్రూప్ బి నుంచి రెండో స్థానంలో నిలిచిన ఆస్ట్రేలియాతో మొదటి సెమీఫైనల్ మ్యాచ్ ఆడనుంది. ఈ మంగళవారమే ఈ మ్యాచ్ జరగనుంది. ఇక గ్రూప్ బి నుంచి మొదటి స్థానంలో నిలిచిన సౌత్ ఆఫ్రికా, గ్రూప్ ఏ నుంచి రెండో స్థానంలో నిలిచిన న్యూజిలాండ్ జట్లు రెండో సెమీఫైనల్ మ్యాచ్లో తలపడనున్నాయి. ఈ గురువారమే ఈ మ్యాచ్ జరగనుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.